మీరు చెప్పగలరా? తను నాకొక తను నాకొక విషయం చెప్పింది.
నేను ఆయనకి ముందే చెప్పాను.
మీరు చెప్పగలరా అసలు ఆ కాల్ ఎందుకు మాట్లాడారనేది?
యా,
ఎందుకు మాట్లాడారు ఆ కాలు?
గొడవలు జరుగుతూ ఉండేవి.
ఓకే.
వాళ్ళిద్దరూ ఊరికూరికి గొడవలు పడుతున్న టైంలో ఏంటంటే ఒకరికొకరు కరెక్ట్ కాదు అని చెప్పాము.
ఆ!
బట్ ఏంటంటే వీళ్ళ వీళ్ళకి గొడవలు జరుగుతాయి, ఈ మధ్యలో వాళ్ళు ఎవరో పెడుతున్నారు అనుకున్నారు. ఆ టైంలో నేను సాయితో మాట్లాడాను, అసలు వదిలేసుకుని బతుకున్న బతుకు తన బతుకు తన బతుకుతుంది, హ్యాపీ లైఫ్ ఇదంతా అంటే, సరే తను తప్ప అయితే నేను దూరంగా ఉంటాను, తను మంచిదే కదా అన్నాడు.
ఆ! ఆ! ఆ!
నేను అదే విషయాన్ని ఈ అమ్మాయి కూడా డిస్కస్ డిస్కస్ చేశాను.
ఓకే.
అండ్ ఆ టైంలోనే ఈ అమ్మాయి కొన్ని తెలిసినవి ఓల్డ్వి, తనకు సంబంధించిన వేరేవి.
ఆ! ఓకే.
సరే ఒక పని చేద్దాం ఇట్లాగే మాట్లాడుకుందాం అని ఈ అమ్మాయి నేను మాట్లాడి అదే కాల్ని నేను సాయికి ఇచ్చాను.
ఆ!
సాయి పక్క నుండి సాయి పక్క నుండి నాతో మాట్లాడించుకున్నాడు.
అది నే ఆ! ఓకే.
అదే ప్లేస్ లో నా ఫ్రెండ్స్ ఇప్పుడు అదే కేసులో ఉన్న బిట్టు అని క్రాంతి కిరణ్ అని ఉన్నాడు ఆ మస్తాన్ సాయి కేసులో, అతను కూడా ఉన్నాడు అక్కడే.
ఆ! ఆ! ఓకే. ఓకే.
సో ఇవన్నీ ఒక చోట జరిగింది, అంతా తెలిసే జరిగింది.
అంటే ఎందుకట్లా?
సరే ఆ అమ్మాయి ఏమనుకుంది, ఆ అమ్మాయి ఏమనుకుందంటే సార్, తను ఇది నమ్మడు,
అట్లా మా ఆ! ఓకే.
ఈ విషయాన్ని నమ్మడు,
ఓకే.
అతను నువ్వేం చూపించినా ఏం చెప్పినా నేను ఇలా చేశాను అలా మాట్లాడానంటే నమ్మడు అని తన వర్షన్ ఉంది.
ఆ! అచ్చచ్చచ్చ! ఆ!
సో తను నమ్మాడు,
ఓకే.
గొడవలు స్టార్ట్ అయినాయి. సరే ఓకే గొడవలు అయితే విడిపోండి, దూరంగా ఉండండి ఎక్కడి నుంచి అయినా.
ఆ! ఆ!
అది క్లియర్ చేయడానికి చేశానండి. అది కాస్త శేఖర్ భాషకి ఈ విషయం క్లియర్ గా చెప్పానండి నేను
చెప్పారా? ఓకే.
చెప్పాను నేను చెప్పాను ఆ కాల్ వస్తుందండి, అప్పటికే మూడు నాలుగు కాల్స్ రిలీజ్ అయినాయి సార్, మాది అవ్వలేదు.
ఆ! అవును. ఆ!
ఇలాంటి కాల్ తీసుకొచ్చి మీకు ఇస్తారండి ఇప్పుడు నెక్స్ట్ నాకు అర్థమైంది, ఆ అమ్మాయిని నన్ను సపరేట్ గా చూపిస్తారు నాకు అర్థమైంది.
ఆ!
ఆ అమ్మాయి బ్యాట్ చేయడం కోసం ఏదైనా జరుగుతాయి, ఆ టైంలో నన్ను కూడా ఇబ్బంది పెడతారు నాకు అర్థమైంది.
ఆ! ఓకే.
కాబట్టి దాన్ని తప్పుగా తీసుకుని రిలీజ్ చేయొద్దండి శేఖర్ బాషా గారు అని కూడా నేను రిక్వెస్ట్ చేశాను.
ఆ!
మరి దాన్ని ఆయన రిలీజ్ చేశారు.
హ్మ్.
దానికి ఇంకా ఆ కాల్ మొత్తం వింటే ఇంకా అర్థమవుతుందండి, పెద్ద కాల్ అది.
ఓకే. ఓకే.
సో నే నన్ను నిన్న మొన్న ఇప్పుడు ట్వంటీ సిక్స్త్ నేను వచ్చి మాట్లాడదాం అనుకున్నాను, బట్ నేను అటు నుంచి అటు కాశీ వెళ్ళాను, రావడానికి లేట్ అయింది.
ఆ! ఓకే. ఓకే.
రిటర్న్ వచ్చేసేసి నేను మాట్లాడదాం అనుకున్నాను, అంతలోకి ఆయన బిగ్ బాస్కి వెళ్తున్నారని తెలిసింది.
ఓకే. యాహ్! మరి ఆ పెద్ద కాల్ మీరెందుకు రిలీజ్ చేయలేదు? ఫుల్ కాల్ రిలీజ్ చేసుంటే బాగుండేదిగా.
పెద్ద కాల్ నా నా దగ్గర నా డేటా ఏది లేదు.
హ్మ్.
సాయి దగ్గర సాయి దగ్గర ఉంది సార్ తను.
నా ఫ్రెండ్ సాయి నా డేటా తీసుకున్నాడు అనే దాన్ని నా దగ్గర అది కూడా ఉంది.
అచ్చా! ఓకే.
నేను ఇచ్చేసాను పూర్తిగా, ఇంకెందుకు ఏం చేసుకోవడానికి,
ఓహోహో! ఓకే.
అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. అండ్ ఆ విషయం అప్పటితో ఎండ్ అయిపోయింది కూడా.
ఆ!
ఎండ్ అయిపోయిన దాన్ని తీశారు సార్.
ఇది జరిగి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది
హ్మ్.
అవునా? ఓకే. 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 ఆ!
సార్. ఎలా అంటే ఆ అమ్మాయి బ్యాడ్ అవడానికి ఆప్షన్స్ ఏమున్నాయని చూశారు, వాటిలో ఇది కనిపిస్తుంది.
ఓకే. ఓకే. అర్థమైంది. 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 సాలిడ్ ఎవిడెన్స్ గదా!
అందులో నన్ను ఎవరన్నా ఇక్కడ నేనున్నా ఎవరన్నా
సాలిడ్‌గా ఆ! అవును. అవును.
ఇక అలా ఎవరున్నా సార్, ఎవరున్నా ఇక అది యూజ్ చేస్తారని.
సార్ అవును. ఓకే. ఓకే. ఓకే.
సో ఇలా చాలా ఉన్నాయి అనమాట ఆయన మాట్లాడిన. ఇప్పుడు ఫ్యామిలీస్ అన్ని మా ఫ్యామిలీస్ అన్ని తీసుకొచ్చి బయట పెట్టారు.
హ్మ్.
నేను పెట్టలేదు, లావణ్య పెట్టింది అంటున్నారు.
ఓకే.
యాక్చువల్ గా లావణ్య ఏం పెట్టింది?
ఆ!
రాజు మీద కంప్లైంట్ పెట్టుకుంది. ఆ కంప్లైంట్ కూడా ఏదో రేపో మర్డరో ఏదో కాదు కదా సార్,
ఆ! అవును. నన్ను నన్ను యాహ్!
నార్మల్ కంప్లైంట్ కంప్లైంట్ ఫైల్ చేసింది వెళ్ళి. అండ్ ఆ అమ్మాయి తీసేస్తానని మా అందరికీ చెప్తుంది, క్లోజ్ మాకు తెలిసిన వాళ్ళందరికీ మాతో అంటుంది, కంప్లైంట్ తీసేస్తాను వస్తాడు కదా, జస్ట్ కొంచెం కంప్లైంట్ ఉంటే వస్తాడు, మాట్లాడతాడు, దూరంగా వెళ్ళిపోయి ఉంటున్నాడు, త్రీ మంత్స్ టూ మంత్స్ అయింది అనే బాధలో చెప్పుకుంటుంది ఆ అమ్మాయి.
ఆ! అవును. అవును. హ్మ్. ఓకే. ఓకే.
సో వస్తాడులే అనుకున్నాము.
ఆ!
ఈలోపు ఒక కాల్ రిలీజ్ అయింది. ఆ కాల్కి పోటీగా ఇంకో కాల్,
ఓకే.
నాకేం సంబంధం లేదు, ఏ కాల్ నేను తీసుకురాలేదు అంటారు ఆయన. అన్ని కాల్స్ ఆయన దగ్గరే ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుతున్నారు.
హ్మ్. ఓకే.
అలా కాకుండా ఆయన మొత్తం అన్ని ఆయన దగ్గర ఉన్నాయన్ని బయట పెట్టేసేసి ఒకే చోట కూర్చుని పూర్తిగా ఇంకా ఇంకా ఏమీ లేవు నా దగ్గర, ఇదిగో ఈ అమ్మాయి పూర్తిగా ఇది, ఈ అబ్బాయి ఇది, చింటూ ఇది, సాయి ఇది, అన్ని ఒకే రోజు ఒకే చోట పెట్టమనండి సార్, అయిపోయింది.
హ్మ్. హ్మ్. అదే.
నెక్స్ట్ ఏంటో ఇంక తెలుస్తుంది కదా సార్,
అవునవునవును.
నెక్స్ట్ ఏంటో తెలుస్తుంది. ఏది లేకుండా రోజు కోటి రిలీజ్ చేస్తూ పంతానికి వాళ్ళు వీళ్ళు ఎంతమంది వచ్చారు సార్. ఉదయ్ అంటారు, ప్రీతి అంటారు, ఎంతమంది వచ్చారు వాళ్ళ వాళ్ళ మదర్ కాల్స్ అని, ఫ్యామిలీలన్నీ డిస్టర్బ్ అయ్యాయి సార్.
అవును. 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 చాలా, చాలా బాగా డిస్టర్బ్ అయ్యారు.
ఆ అమ్మాయి సరే, ఆ అమ్మాయి ఫేక్ అనుకోండి, డిపార్ట్మెంట్ లో వాళ్ళు చూసుకుని ఆ కేసు తీసేయటము, లేదు రాజుని పిలిపించి ఏంటమ్మా అని మాట్లాడుకోవడం జరిగేది సార్.
ఓకే. అవును. అవును.
మాకు మాకు జరిగిన పర్సనల్స్ అన్ని బయట పెట్టి లాసే కదా సార్ అది.
హ్మ్. సరే ఇప్పుడు ఆ మెయిన్ కేస్ పక్కదారి పట్టిందెందుకు? అది జరగట్లా. ఇది జరుగుతుంది. శేఖర్ బాయ్
అది జరగ అంతే కదా సార్, అదే జరుగుతుంది ఇప్పుడు, అదే కదా ప్రాబ్లం.
అవును.
నేను దాని గురించే మాట్లాడాలనుకుంటున్నాను.
ఆ!
నేను ఏదో ఏదో మాట్లాడ అంతెందుకు సార్, నిన్న మొన్న ఏదో ఛానల్లో ఒకసారి నేను మాట్లాడదాం అనుకున్నాను, సిగ్నల్ లేక వాయిస్ నోట్ పంపించాను రిలీజ్ చేయమని చెప్పి.
ఆ! ఓకే.
శేఖర్ బాషా గారు నేను మీతో మాట్లాడతానండి వచ్చాను.
ఓకే. ఆ! ఆ!
దానికి కింద కామెంట్స్ వస్తుంటే అందరూ బూతులే, ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నట్టు.
ఆ! ఆ!
ఇక్కడ ఆ అమ్మాయికి సపోర్ట్ కాదండి, జరిగిన వాస్తవం మాట్లాడుతున్నాను నేను.
ఓకే. ఓకే.
ఏం జరిగిందో నాకు తెలుసు, పక్కన ఉన్న వాడిని నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు శేఖర్ బాషా గారు నా ఎదురుగా ఉంటే నేను నేను అడగాలనుకుంటున్న క్వశ్చన్ చాలా ఉన్నాయి ఇలా. ఆయన ఆయన లేరు, జరిగింది అది కాదు, బట్ అది చెప్తున్నారు సార్.
ఓకే. ఓకే.
మీరు నేను కలిసి వెళ్తున్నాము, ఒకటి ఇష్యూ జరిగింది మన ఇద్దరి మధ్య మనకే తెలుసు.
అవును. హ్మ్. అవును.
నేను బయట అక్కడికి వెళ్ళి వేరే చెప్తాను, వాడు ఇంకొకరికి ఇంకోటి చెప్తాడు, ఫైనల్ గా అవుట్పుట్ ఏదో అవుతుంది.
అవును. కరెక్ట్. కరెక్ట్. అవును.
సో ఉన్న మనిషిని నేను మాట్లాడదాం అనుకుంటే ఈ లోపు శేఖర్ బాషా గారు అయ్యి పెట్టి ఈ పెట్టి రకరకాలు చూపించేసేసి, ఇందాక ఒక తమ్నేల్ వచ్చిందండి లాయర్ గారితో అని చెప్పి, అక్కడ ఉన్న అని ఒక తమ్ముని కొత్త వీడియో ఒక వన్ అవర్ బ్యాక్ వచ్చింది.
హ్మ్. ఆ! లాయర్ గారితో.
ఇంటి దగ్గర సీసీ ఫుటేజ్ తీసి రిలీజ్ చేశారు, ఏదో శృంగారంలో ఉన్న అది ఇది అని పెట్టారు.
ఆ! ఆ! ఓహ్ my God! ఆ!
బయట సీసీ కెమెరాలో బయట తిరుగుతున్నారు, కారిడార్ సంథింగ్ లైక్ పార్కింగ్ ఏరియాలో తిరుగుతున్నారు, స్విమ్మింగ్ పూల్ దగ్గర తిరుగుతున్నారు.
ఆ! ఆ! ఆహాహా!
అర్థం లేకుండా వెళ్ళిపోతున్నాయి సార్.
ఓహ్!
దీని దీని స్టాప్ కావాలి, full stop.
Okay. Okay.
Department చూసుకుంటుంది, లా ఉంది, వాళ్ళు చూసుకుంటారు, కోర్టు.
ఓకే. నేను అదే అంటున్నా. <smacks lips> అంటే మీరు చట్టం, న్యాయం వీటి సంగ వీటి పరంగా ఏం జరగట్లా. కొట్లాడట్లేదు. అసల కేస్ మూవ్
మోరల్‌గా
అవును సార్,
అవ్వట్లా.
తీయాల
ఈ
అవును
దెబ్బతీయాలనే ఉంది.
గొడవలు
అవును.
సార్, అదే అదే
మీడియా, మీడియా యుద్ధం జరుగుతుంది తప్ప మీరు
అవును. అవును. హ్మ్.
అంతే సార్.
ఆ!
ఇప్పుడు శేఖర్ బాషా గారు లాయర్ వచ్చారు, మధు గారు మమ్మల్ని చాలా మాట్లాడినారు.
అవును. ఆ! ఆ!
అసలు మేము సాక్ష్యాలు లేకుండా మాట్లాడడం ఎన్ని రోజులు వేరండి, ఇక మీదట వేరు, నేను వచ్చాను, నా దగ్గర ఎవ్రీథింగ్ ఎవిడెన్స్ ఉంది, వీళ్ళంతా డ్రగ్స్ మాఫియా ఇది, దీన్ని అరికట్టాలి అన్నారు.
ఆ! ఓకే.
మేము అలా అలాంటి అలాంటి ఏమీ లేవు, సాక్ష్యం తీసుకురావాలి,
ఒక్క సాక్ష్యం ఉండదు సార్. మాఫియా ఏంటో అర్థం కాదు.
ఆ!
సాక్ష్యం లేదు సార్. ఎఫ్ఐఆర్ ఉందంటున్నారు, ఆ ఎఫ్ఐఆర్ లో ఏముంది?
ఓకే.
ఆ ఎఫ్ఐఆర్ ని రెండు రకాలుగా చదువుతున్నారు, ఈనాడు పేపర్లో ఇంకో రకంగా చదువుతున్నారు.
ఆ!
ఇదంతా ఏంటి సార్?
హ్మ్.
మాది మేము తప్పులు చేసి ఉంటే మా ఉంటే కోర్టులో ఉంది, స్టేషన్ లో ఉంది, పోలీసులు చూసుకుంటారు.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
మేము నిజంగా తప్పు చేసి ఉంటే మాకు శిక్ష పడుతుంది.
ఓకే.
మాకు మాకు ఈ కేసులో ఇరుక్కోవడానికి కూడా వెనకాల ఇంకా చాలా ఉన్నాయి సార్, చాలా గొడవలు ఉన్నాయి.
అచ్చా!
ఇప్పుడు ప్రభాకర్ రెడ్డిది ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు, మీకు తెలిసే ఉంటుంది.
అవును. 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 వరల వరలక్ష్మి టిఫిన్ సెంటర్‌ది.
అవును అవును, అందులో ఆల్రెడీ ఉన్నారు అంటారు.
అవును.
అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
అవును.
ఆయనకి మాకు పడక అందులో మా పేర్లు చెప్పి ఎన్నో ఉన్నాయి సార్ ఇక్కడ.
ఓకే. అచ్చా! ప్రభాకర్ రెడ్డి ఉట్టిగానే మీ పేరు చెప్పాడా?
యా, ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తికి ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు
సంబంధం లేదు సార్ ఆ కేస్‌లో అసలు నాది
ఆ!
లిస్ట్ అందరూ,
నాకు.
ఆ! ఆ!
lavanya, సాయి.
నాకు వాళ్ళెవరు తెలీదు అసలు.
ఆ!
ఆయన చదువుతారు, నేను మొత్తం మొత్తం పూర్తిగా తెలుసుకునే మాట్లాడుతున్నాను అంటారు.
అందులో నాకు ఇతను ఆహ్, ఇతను మస్తానే తెలుసు.
ఆ!
ఆ అందులో మూడు పేర్లు ఉన్నాయండి అంటారు, ప్రభాకర్, అనురాధ, మస్తాన్ సాయి, లావణ్య, యూనిత్ రెడ్డి, ఇందు అంటారు.
ఆ! ఆ! ఆ!
అసలు అమ్మాయి లేదు ఆ కేసులోనే.
ఆ! అచ్చచ్చా! ఆ!
మరి ఆయన ఏం చదువుతున్నారు? ఎఫ్ఐఆర్ కాపీ ముందు పెట్టుకుని లేని పేరుని అందులో ఎలా చెప్తున్నారు?
ఆ! ఓకే.
ఆయన తెలియకుండా మాట్లాడుతున్నాడండి ఆయన.
ఆ! ఓకే. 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 దీనికెట్లా సార్ ము కాదు ఇప్పుడు తన జీవితాన్ని ఎట్లా కాపాడడం దీనికేమన్నా ముగింపుందా?
ఇప్పుడు ఈ టైంలోనేమో ఏదైనా సరే డిపార్ట్మెంటే సార్ చూసుకోవాల్సింది, పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటారు, లా
ఆ! ఓకే. ఓకే.
పో <chuckles>
ఉంది కోర్టు చూసుకుంటారు. మనం ఎవరు సార్?
ఓకే.
మాట్లాడగలం, జస్ట్ ఉన్నది మాట్లాడాలి, తెలిస్తే మాట్లాడాలి.
అమ్మో! పోలీస్ అంటే నాకిప్పుడు భయమేస్తుంది సార్.
నేను అనేది తెలిస్తే మాట్లాడాలి సార్,
మీకు భయమేంటి సార్ పోలీ <chuckles> ఆ!
తెలిస్తే సార్. నేను అనేది మీకు నిజం తెలిస్తే మాట్లాడండి, మీరు లైవ్ లో ఉంటే చూసుంటే మాట్లాడండి.
రైట్. రైట్. Correct. Correct. Correct.
ఎక్కడో ఏదో జరిగిందంట అని మనం ఊహించుకుని ఎవడో ఏదో చెప్తే చెప్పేస్తే ఎలా సార్?
హ్మ్.
నేను దాని గురించి ఫైట్ చేస్తున్నాను,
చింటూ, మన మన వాళ్ళకెవరికైనా న న ఎవరికైనా నార్సింగ్ పోలీస్ స్టేషన్‌లో ఏమైనా హెల్ప్ కావాలంటే చెప్పు, మనదే చేసేద్దాం.
అర్థం కాల.
తనకి నార్సింగిలో ఏసీపీ ఒకరు బాగా సపోర్ట్ చేస్తున్నారు గదా! ఆహ్, ఆ!
చెప్తున్నారండి. అవును,
అదే తనంటుంది. చింటూ మనకెవరన్నా పనులు కావాలంటే నార్సింగ్‌లో నేను చేయిస్తా. ఎవరన్నా పనులుంటే చెప్పు అంటుంది.
అదేనండి, ఇదిగో ఇట్లా అనుకుని ఇట్లాంటి
<laughs> ఆ! ఇలా జెప్పి ఈ ఒక్కటే కట్ జేసి బయటకొదులుతారు.
<laughs>
<laughs>
అంతే కట్ చేసి వదులుతారు సార్.
అవే అవుతున్నాయి సార్.
ఆ!
అవే అవుతున్నాయి.
మామూలుగా కాల్స్ ఉంటాయి, ఏదో మాట్లాడి ఉంటాయి డిపార్ట్మెంట్ లో వాళ్ళతో ఈ ఇబ్బందులను ఈ కేసుల విషయంలోనో వెళ్ళినప్పుడు మాట్లాడటం ఉంది, నేను మాట్లాడాను.
అవును. అవును. అవును.
వాటినే ఇంకోలాగా చూపిస్తే ఇప్పుడు మొన్న కాల్ రిలీజ్ అయిందండి సిఐ గారిది, అందులో ఆయన డబ్బులు అడిగినట్టు లేదు, ఈ అమ్మాయి డబ్బులు ఒప్పుకున్నట్టు లేదు, బట్ ఏందో రెండు కోట్ల డీల్, పది కోట్ల డీల్ అని ఇట్లా విషయం ఒకటైతే
ఆ! అవును. ఆ! ఇవన్నీ ఎట్లా బయటకొస్తున్నాయి? శేఖర్ బాషా చేతికి ఎట్లెళ్ళాయండి ఇవన్నీ?
మస్తాన్ సాయి వస్తాడు సార్. నా డివైస్ పాస్‌వర్డ్ ఇప్పుడు కొడతాను చూస్తాడు. సైలెంట్‌గా ఎయిర్ డ్రాప్ చేసుకొని ఎళ్ళిపోతాడు.
డివైజుల్లో నుంచి data ముందే వెళ్ళిపోయింది sir.
But I was okay with it.
ఆహా!
నాకేం పెద్ద ప్రాబ్లమ్ లేదు అన్నట్టు ఉండేదాన్ని.
అన్ని ఆయన కలెక్ట్ చేసుకున్నాడు.
<chuckles>
ఓకే.
శేఖర్ బాషా కలెక్ట్ చేసుకుని పెట్టుకున్నాడు.
ఓకే. తనకెవరిచ్చారు? శేఖర్ బాషాకి ఎవరిచ్చారు?
మస్తాన్ సాయి.
అచ్చా! మస్తాన్ సాయి.
సాయి దగ్గర నుంచి వెళ్ళినాయి.
ఓకే.
మరి
Yeah! Sir.
ఆ!
ఇంకెవరి దగ్గర లేవు సార్ ఈ డేటా అంతప్పుడు. నేను మాట్లాడిన కాల్ రికార్డింగ్ నేనే సాయికి ఇచ్చాను, నో అదర్ పర్సన్.
అదేలెండి. అదేలెండి. ఆ! ఓకే.
అన్విక దగ్గర కూడా లేదు ఆ కాల్.
ఓకే.
ఇంత ఇష్యూలో నేను నా కాల్ నేను రిలీజ్ చేసుకోను కదా సార్,
అవును.
చేయాల్సిన అవసరం ఉండదుగా.
ఓహ్ my God! చాలా పెద్ద కాంప్లికేషన్ అయిపోయింది.
సాల్వ్ అవ్వాలి సార్ నిజంగా. అసలు ఎవరు కూర్చొని డే వన్ నుంచి ఇట్లా సాల్వ్ చేస్తారో గాని దేవుడు అయిపోతారు సార్.
ఆ!
ప్లీజ్ ఏమన్నా హెల్ప్ చేయండి కదా!
హ్మ్.
నేను చేతులు జోడించి అడుగుతాను ప్లీజ్.
యాహ్! తప్పకుండా. తప్పకుండా అండి. చింటు గారు ఓకే. ఆ!
ఆయన ఆయన సార్ చెప్పండి సార్.
ఓ ఆ! సార్ ఫైనల్‌గా ఏమన్నా ఉందా మీరు చెప్పేది?
ఫైనల్గా ఏం లేదు సార్, ఆయన వెళ్ళిపోతున్నాడు. ఏది పడితే డెలిగేషన్ చేసి ఆయన లోపలికి వెళ్ళిపోతున్నాడు, ఆయన ఏం ప్రాబ్లం లేదు.
అవును. ఇప్పుడు ఇప్పుడు లోపలికెళ్ళాక కూడా మాట్లాడాడనుకోండి మీ అందరి గురించి.
జనాలందరూ సార్ ఇంకా మరి మేము కంప్లైంట్ చేయాలా? ఇప్పటికే చాలా కంప్లైంట్ చేయొచ్చు సార్, మమ్మల్ని ఎలా పడితే అలా మాట్లాడాడు. మేము ఏది చేయలేదు, ఎందుకంటే ఏదన్నా చేస్తే అనవసరమైన ఇష్యూస్ ఎందుకు.
ఆ!
నేను మొన్న వచ్చి మాట్లాడదాం అనుకున్నా, ఇంకా ఆపుకోలేక నువ్వు రా బయటికి రా నేను చూస్తాను, ఇంకా నీ గురించి తీసుకొచ్చి పెడతాను అంటున్నారు, బెదిరిస్తున్నారు.
ఓకే. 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 హ్మ్.
మరి లావణ్య బ్లాక్మెయిల్ చేస్తే శేఖర్ బాషా గారు కూడా బ్లాక్మెయిల్ కదా సార్ చేస్తుంది నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
రావద్దని చెప్తున్నారా? వస్తే ఏదన్నా బయట పెడతా అంటారా? లేకపోతే ఆ మిగిలిపోయిన కాల్ నుంచి ఇంకో ముక్క వదిలి చెప్పి ఇంకో కాల్ అని చెప్తారా?
అర్జెంట్‌గా దీన్ని ముగింపు పలకాలి సార్.
ఎలా సార్ కొంచెం చెప్పండి ప్లీజ్.
ఆ!
అంటే యాక్చువల్గా ఆయన లోపలికి వెళ్తే ఇంక
ఈ
<clears throat>
మాట్లాడేవాళ్ళు లేరు అనుకుంటున్నాను సార్. నిన్న
ఆ!
ఏ లేదు.
మొన్న ఆయన ఎవరికి వేరే వాళ్ళకి చెప్పినట్టున్నారు,
ఆహ్, దాసరి విజ్ఞాన్ దాసరిని పెట్టేసి ఎళ్తున్నాడు.
ఓకే.
అదే ఆయనకి అప్పచెప్పారు అని విన్నాను నేను కూడా.
కళ్ళద్దాలు పెట్టుకొని ప్రీతి వస్తుంది.
ఆ!
ఆ! సార్. కళ్ళద్దాలు పెట్టుకొని వస్తుంది. ఫస్ట్ రోజేమో టోపీ పెట్టుకొని వచ్చింది.
సో ఈయన లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకోటి ఏదో ఒకటి రిలీజ్ అయిద్దేమో.
రెండో రోజేమో కళ్ళద్దాలు పెట్టుకొని వస్తుంది.
సో, యుద్ధం మొదలవుతుందా మళ్ళీ కొత్తగా?
సార్ అర్హత ఉండాలి సార్ యుద్ధం చేయడానికి గూడా.
అదే సార్, ఆయన వెళ్తే ఆగిద్ది అని అందరూ అనుకున్నారు.
ఇప్పుడు లైఫ్‌లో అర్హత in the sense ఆహ్, main persons అయ్యుండాలి.
రైట్.
ఓకే. ఇప్పుడు నే నేను నాకు మీకు గొడవుండి మీరొస్తే ఓకే సార్.
అదే అండి మీ అవును.
మీ మీరెవరో ఒక ఒక ఒకడిని పెట్టేసి ఎళ్ళిపోతే మీ పని మీరు చూసుకుంటున్నారు. కానీ వాడు నా పైన కదా అటాక్ చేస్తున్నాడు. నాకింకో పని లేదు.
హ్మ్.
అరే నాకు తినడానికి తిండి లేదు. పని చేసుకొనివ్వడు. ఇటే గొడవ పడాలంటే మరి నేను నా పదిహేను కుక్కలు ఏమైపోవాలి సార్?
హ్మ్.